గమనించండి, ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఆ సునమీరాలు బిడ్డ చనిపోయినప్పుడు ఎలీషా వెళ్ళి ప్రార్థన చేశాడంట. హల్లెలూయా. ప్రార్థన చేసినప్పుడు యేసయ్య ఇచ్చినటువంటి ఆలోచన ఏంది తెలుసా? నువ్వు వెళ్ళి ఆ బిడ్డ కళ్ళల్లో నీ కళ్ళు పెట్టు అని. అంటే నాకు తెలిసి ఎప్పుడైతే ఆయన ముఖము వెళ్ళి ఆ బిడ్డ ముఖం మీద పెట్టారో ఈయన పీల్చుకున్నటువంటి శ్వాస, అంటే ప్రియదేవుని బిడ్డలారా అక్కడ గమనించండి, ఒకటి ఆయనలో నుంచి ప్రభావం ఆ బిడ్డలోనికి విడుదలైంది. ఆయనకున్నటువంటి దేవ యేసు ప్రభు ఇచ్చినటువంటి జీవము, ఆయనలో ఉన్నటువంటి మహిమ ఎలీషాలో నుంచి వారి ఆ బిడ్డలోనికి దూరినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మ దేవుని తాకిడి ఆ బిడ్డలోనికి ఎప్పుడైతే జీవాన్ని పోసిందో, అంటే ఈయన ప్రథమ నాసికా రంధ్రాలలో యేసయ్య ఏం చేశాడు? జీవవాయువు ఊదాడంట యెహోవా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ జీవవాయువు ఊదినటువంటి ఆ ఆదాముకు ఎలాగైతే ఆ జీవవాయువు ఊదాడో ఆ బిడ్డలోనికి కూడా జీవాన్ని అలాగనే ఎలీషా ఊదాడా? హల్లెలూయా. కాదు. ప్రతి బిడ్డ గమనించండి, ఎప్పుడైతే ఈయన క్యారీ చేసినటువంటి మహిమ ఆ బిడ్డను ఏం చేసిందనంటే జీవాన్ని, పునరుత్థాన జీవాన్ని ఆ బిడ్డలోనికి పంపించాడండి. హల్లెలూయా. యేసయ్య ఆత్మ, యేసయ్య శక్తి, యేసయ్య మహిమ ఏమైంది? ఆ బిడ్డలోనికి విడుదలయ్యి ఆ బిడ్డ జీ ఆ బిడ్డ జీవితంలో ఒక అద్భుతాన్ని పొందుకునేటకు కృపనిచ్చింది. హల్లెలూయా. ఈరోజు నా ప్రియదేవుని బిడ్డలు గమనించండి, ఏ విషయంలో అయినా సరే దేవుని నువ్వు అనుకుంటే, ఆ స్త్రీ ఏం చేసింది తెలుసా? సునమీరాలు సేవకుని దగ్గరికి, దైవజనుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిందంట. హల్లెలూయా. అందుకనే ప్రతి బిడ్డ ఆ బిడ్డ ఆ బిడ్డ చనిపోతానే ఆమె డాక్టర్ దగ్గరికి పోలే. ఆ బిడ్డ చనిపోతానే వారి దగ్గరికి వీరి దగ్గరికి పరిగెత్తలే. అయ్యో ఎవరన్నా పరిగెత్తే ఏ బాగు చేస్తాడేమో నా బిడ్డనని ఆమె ఫూ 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 అని చెప్పి నోరు పట్టుకొని గుద్ది కొట్టి అట్లా ఏం ప్రయత్నాలు చేయలే. నాకు తెలీదు ప్రభువా, నువ్వు ఏం చేస్తానో తెలీదు, నేను దైవజనుడి దగ్గరికి నేను పోతున్నాను. ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నా బిడ్డకు ఏదో ఒక న్యాయం జరుగుతుంది అని చెప్పి విశ్వాసంతో ఆమె పరిగెత్తిందంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా యేసయ్య దగ్గరికి వస్తే ఏదైతే విశ్వాసంతో దేవుని దగ్గరకు వచ్చి నిలబడతావో, జీవోత్సవం లాగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, ఇంకా నా జీవితంలో ఇది చనిపోయింది, ఇంకా నేను బ్రతకను, నేను బయటికి రాలేను, ఇంకా నాకు ఇది బయటికి వచ్చే అవకాశం లేదు అని అనుకున్నటువంటి దాన్ని కూడా నా యేసయ్య నిన్ను బ్రతికించి తీసుకొని రాగలిగిన సమర్థుడు అండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి బిడ్డలారా, నిన్న రాత్రికాల సమయంలో కూడా మనం చూసాం కదా, లూకా సువార్త ఏదంటే చూసాం మనము, ఎనిమిదో అధ్యాయంలో మనం చూసాం. ఎక్కడ నలభై వచనం నుంచి నలభై వచనం నుంచి మనం చూసాము. ఏమని తెలుసా? అక్కడ కూడా యాయీరు గృహానికి యేసు ప్రభు పోయి అక్కడ ఉన్నటువంటి ఆ చిన్ని బిడ్డను లేవడానికి యేసు ప్రభు ఆ గృహంలోనికి వెళ్ళాడు. ప్రతి మీరు గమనించండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారు తెలుసా యేసు ప్రభును? ప్రతి బిడ్డలారా, నీ బిడ్డ ఇంకా ఇంకా యేసు ప్రభువును అక్కడికి యాయీరు యేసు ప్రభువును కలుసుకునే దానికి వెళ్ళినప్పుడు ఏమున్నదంటే ఆ బిడ్డ బ్రతికే ఉన్నదండి. కానీ అక్కడ వాళ్ళందరూ ఆ ప్రాంతం నుంచి యేసు ప్రభు ఇంటికి వచ్చే లోపల ఎదురుగానే వచ్చి ఇంకా బోధకుణ్ణి ఇబ్బంది పెట్టద్దు, నీ కుమార్తె చనిపోయింది చనిపోయిందని అందరూ అనుకుంటారు.
పెట్టవద్దు. చనిపోయింది.
హే, ఆ బిడ్డ యేసు ప్రభు ఆ ఇంటికి యాయీరు ఇంటికి పోక పోకముందే ఆ బిడ్డ చనిపోయిందంట. కాబట్టి ఏం చేయాలి? చనిపోయింది ఆ బిడ్డ, ఇంక ఏమి చేయలేం, ఇంకా ఆయనను ఇబ్బంది పెట్టకుండా ఆయన పరిచర్య ఆయన చేసుకొని అని ఆ వ్యక్తి వచ్చి చెప్పినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నమ్ము నీ వలన అయితే నమ్ము వారికి.
సమస్తము సాధ్యమే.
హల్లెలూయా. మరియతో కూడా దేవుడు అదే కదా అంటున్నాడు, నమ్ముట నీ వలన అయితే నమ్ము వారికి.
నమ్మువారికి సమ సమస్తము సాధ్యం.
ఎందుకు? లాజరు మూడు రోజులు అయితే చనిపోయి, ఈ బిడ్డ కూడా గంట అయితే చనిపోయి. ఎప్పుడైతే చనిపోయిందో ఇంకా చనిపోయిన తర్వాత జీవం ఎవరు పోయలేరు అని చెప్పి వాళ్ళ ఆలోచన. కానీ యేసు ప్రభు ఆకాశమును భూమిని సర్వ సృష్టిని సర్వ మానవునికి జీవాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు అని అక్కడ నిరూపించాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా నీ పరిస్థితులన్నీ మూత వేసిబడి అన్ని చనిపోయిన స్థితిలో ఉంటే నా యేసు ప్రభు నిన్ను లేవనెత్తగలడు, మళ్ళీ నిన్ను బ్రతికించగలడు, నిన్ను బాగు చేయగలడు. ఆయన నిన్ను లేవనెత్తి నిన్ను ఉన్నతమైన శిఖరాల మీద ఎక్కించగలిగిన సమర్థుడు. హల్లెలూయా. ఆయన నిన్ను బాగుపరచగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నుంచి భయపడ, ఆయన నీ గృహంలో ఉన్నాడా? ఆయన నీ దగ్గరికి వచ్చాడా? ఆయన నీ ఇంటికి వెతుక్కుంటే ఈరోజు వచ్చాడండి. నువ్వు ఆయన ఇంటికి వెళ్ళలే, ఆయననే నీ ఇంటికి వచ్చి ఈరోజు నా జీవోత్సవం లాగా ఉన్నటువంటి మన జీవితాలను వెలుగులోనికి తీసుకురావడానికి యేసయ్య కృపనిచ్చాడు. ఈరోజు చాలా మంది అనుకుంటారు, నేను ఉన్నతంగా ఉన్నాను, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర స్టేటస్ ఉంది, నా దగ్గర అన్ని ఉన్నాయి, ఇలా ఉంది కదా, నా దగ్గర అన్ని వస్తాయని. ప్రతి ఒక్కటి యేసు ప్రభు లేని జీవితము చీకటి జీవితం. యేసు ప్రభు లేని జీవితము ప్రతి వారికి వాళ్ళ లైఫ్ జీరో అండి. హల్లెలూయా, హల్లెలూయా.
యేసు ప్రభువును వెలిగి వెలిగించబడినటువంటి బిడ్డలుగా, యేసు ప్రభువును తెలుసుకున్నటువంటి బిడ్డగా, యేసు ప్రభు వెలిగించబడుతున్నటువంటి దేవాది దేవుడిగా ఉంటే ఈ రోజున మనల్ని అందరినీ వెలిగించడానికి ఈ లోకానికి వచ్చాడండి. హల్లెలూయా. యేసు ప్రభు ఈ లోకానికి రాకపోతే మనకు వెలుగు ఉండేది కాదు. ఊరికే బార్ లైట్ వేసుకొని బార్ లైట్ కింద కూర్చొని బల్బు వేసుకొని బల్బు కింద కూర్చుంటే వెలుగు కాదండి. హల్లెలూయా. అందుకనే వాక్యం, you are the light of this world. Hallelujah. ఈ లోకానికి నువ్వు వెలుగై ఉన్నావు. హల్లెలూయా. అవునా? నువ్వు వెలుగు వెలుగు సంబంధివా, చీకటి సంబంధివా?
వెలుగు సంబంధం.
వెలుగు సంబంధమైనటువంటి బిడ్డవు. ఈరోజు నా లోకానుసారమైనటువంటి జీవితం జీవించేటువంటి బిడ్డవు కాదు. లోక మాలిన్యం అంటుకోకుండా ఈరోజు నిన్ను పరిశుద్ధురాలుగా, నీతిమంతుడుగా ఎందుకు యేసు ప్రభు చేశాడంటే, యేసయ్య ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడం ద్వారానే. హల్లెలూయా. ఈరోజున ఈ లెంటి డేస్లో మనం ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ లెంటి డేస్లో మనం ముందుకెళ్తున్నాం. యేసు ప్రభు నమ్ముకొని మనం జీవిస్తున్నాం. హల్లెలూయా. ఎందుకు మనం ఈ లెంటి డేస్ను మనం ఫాలో అవుతున్నాం? ఎందుకు చాలామంది నలభై రోజులు ఉపవాసం ఉంటున్నారు? చాలామంది లెంటి డేస్ అంటారు కానీ నలభై రోజులు ఉపవాస పండుగలు అంటున్నారు కానీ నలభై రోజులు ఉపవాసాలు చేస్తున్నారు కానీ ఎలాంటి చేస్తున్నారు లెంటి డేస్లో? ఎలా చేస్తున్నారు తెలుసా? పొద్దున్నే ఆరు గంటలకు లేస్తారు. ఆరు గంటల నుంచి తొమ్మిది వరకు ప్రార్థనలో ఉంటారు, ఉపవాసం అంటారు. సాయంత్రం ఆరు గంటలకు వచ్చి యాడికి పోతారు వాళ్ళు? డ్యూటీకి పోతారు. డ్యూటీకి పోవడము పరిపూర్ణ ఉపవాసమా? కాదు. నువ్వు దేవునితో సహవాసం చేయాలంటే పొద్దున్నే నేను ద్వితీయోపదేశ కాండం చదువుతూ ఉన్నా. చదువుతూ ఉంటే అక్కడ మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు తెలుసా? ఆ రాతి పలకలను రెడీ చేసిన తర్వాత నలవది రాత్రులు నలవది పగుళ్ళు మోషే అంటాడు, దేవుడు మీరు విననొల్లని ప్రజలు, దేవుని మాటను లక్ష్య పెట్టని ప్రజలు, దేవుని మాటను నిర్లక్ష్యం చేసినటువంటి ప్రజలు, కాబట్టి మోషే నువ్వు తప్పుకో. మోషే ఎందుకు అడ్డుపడుతున్నాడు తెలుసా? అయ్యా మోషే, నీ నువ్వు వీళ్ళందరినీ తీసివేసి మళ్ళా నీ నుంచి నేను సంతానాన్ని ఇస్తాను. హల్లెలూయా. ఆ తొమ్మిదో అధ్యాయం అంతా నేను చదివాను. చదివినప్పుడు ప్రియులారా గమనించండి, ఎంత చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడో తెలుసా? తొమ్మిదో అధ్యాయం అంతా చదివితే మోషేతో దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు అని అంటే, హృదయం బిడ్డలారా, వారిని మోషే అడ్డుకున్నాడంట దేవుని ఉగ్రత నుంచి. హల్లెలూయా. ఎందుకనంట వాళ్ళు ఆ పలకలు వచ్చి చెప్పే లోపలనే ఆ నలభై రాత్రులు నలభై పగుళ్ళు మోషే చేసినటువంటి ప్రార్థన వ్యర్థమైపోయింది. దేవుడు ఆ ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలను వీడికి తీసుకొని వచ్చినటువంటి ఆ సిస్టమ్ అంతా వ్యర్థంగా పోయినట్లే. అవునా? వ్యర్థంగా పోయిందంటారా, పోలేదంటారా? పోయింది. ఎందుకనంటే దేవుడు వారి ఎదుట చేసినటువంటి గొప్ప కార్యాలను వారు మరిచారు. హల్లెలూయా. ఈ రోజున మనం మరిచేటువంటి బిడ్డలుగా ఉంటున్నాం కదా. ఎన్నోసార్లు మరుస్తామండి. దేవుడు చేసినటువంటి కార్యాలు ఎన్నో ఉంటాయి. కానీ మనకు సమస్య వచ్చేలకే, బాధలు వచ్చేలకే, ఇబ్బందులు వచ్చేలకే, పోరాటాలు వచ్చేలకే, కన్నీటి అనుభవాలు వచ్చేలకే మనం ఏం చేస్తాం? దేవుణ్ణి మన మనం మర్చిపోతా ఉంటాం. మర్చిపోకూడదు. హల్లెలూయా. ఈ స్త్రీ ఇక్కడ మర్చిపోలేదు. ఏంది తెలుసా? దేవుడు ఇచ్చాడు, ఒకవేళ దేవుడు తీసుకుంటే దేవుడు మళ్ళా ఇవ్వగలడు అని దైవజనుడి దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళిందంట. హల్లెలూయా. దైవజనుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తానే దైవజనుడు వచ్చి ఏం చేశాడు? ప్రభువా, నేను ప్రార్థన చేసి ఉంటే ఈ బిడ్డ ఈ లోకానికి నువ్వు ఇచ్చావు. నేను ప్రార్థన చేసింటే ఆ తల్లి గర్భాన్ని తెరిచావు, ఆ సునమీరాలు గర్భాన్ని తెరిచావు, భూమి మీదకి ఆ బిడ్డను సురక్షితంగా తీసుకొని వచ్చావు. ఈ రోజున మళ్ళీ తిరిగి ఎందుకు తీసుకున్నావు అని చెప్పి ఆ ప్రవక్త ఏం చేశాడంటే ఆ బిడ్డ మీద పడుకొని ఆ బిడ్డకు ప్రార్థన చేసిన వెంటనే ఆ బిడ్డ మీద ఎప్పుడైతే ప్రవక్త పడుకున్నాడో ఆ బిడ్డకు వెట్ట కలిగిందంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ, దేవుని తేజస్సు, దేవుని శక్తిని మనం పొందుకుంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చనిపోయి జీవోత్సవం లాగా బ్రతుకుతున్న వాళ్ళందరికీ వెట్ట కలుగుతుంది. హల్లెలూయా. వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళు వెలుగు సంబంధాలుగా చేయబడతారండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఎంతమందికి నువ్వు వెలుగుకరంగా ఉందాం అనుకుంటున్నావు? నీకు ఒక ప్రవచనం ఈ నెలలో, మొదటి నెలలో మొదటి రోజున నీకు ఒక ప్రవచనం ఏంది తెలుసా? దేవుడు నిన్ను అనేక మందికి వెలుగుకరమైనటువంటి బిడ్డగా దేవుడు ఈ నెలలో నిలబెట్టబోతున్నాడు. నీ ద్వారా అనేక మంది చనిపోయిన వారిని బ్రతికించేటువంటి బిడ్డగా నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీ ద్వారా అద్భుత కార్యాలు జరగబోతున్నాయి. ఈ నెలలో సూచక క్రియలు జరగబోతున్నాయి. సైన్స్ అండ్ వండర్స్ ఈ నెలలో నువ్వు పొందుకోబోతున్నావు. హల్లెలూయా. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, ఉన్నతమైన కార్యాలు యేసు ప్రభులు వారు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. శక్తివంతమైన విడుదల కార్యాలను మీ ద్వారా యేసయ్య జరిగించబోతున్నాడు. ఆ రోజు ఎలీషాకు తోడుగా ఉన్నటువంటి దేవుడు ఆయన నీలో నివసిస్తున్నాడు. ఈ రోజున ఎలీషాను ద్వారా జరిగించినటువంటి పద్నాలుగు అద్భుతాలు ఈ రోజు నీ ద్వారా పద్నాలుగు లక్షల అద్భుతాలు జరిగించగలడు. పద్నాలుగు కోట్ల అద్భుతాలు జరిగించగలడు. హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు చేసినటువంటి అద్భుతాలు రాసింటే పద్నాలుగు కోట్లు కాదు. హల్లెలూయా.
అనంతం అని చెప్పాలంట యేసు ప్రభు చేసినటువంటి అద్భుతాలు. హల్లెలూయా. అనంతం అని అంటే ఏదానికి అక్షరాలకు అనంతం అంటారు, అవునా? ఎందుకు అంటే ఆయనకు లెక్కించలేనన్ని అద్భుతాలు మూడున్నర సంవత్సరం చేశాడంట. ఈరోజు పది సంవత్సరాలైనా మనం అన్ని అద్భుతాలు చేయలే, ఇరవై సంవత్సరాలైనా అన్ని అద్భుతాలు, అరవై సంవత్సరాలు వచ్చినా మనం అన్ని అద్భుతాలు చేయలేకపోతాం. హల్లెలూయా. మనలో ఉన్నటువంటి దేవుడు ప్రదేమిల ఆ రోజు ఎలీషాకు ఆత్మదేవుడు వచ్చి వెళ్ళిపోయేవాడండి. కానీ ఎలీషాకు ఆ కృప లేని కానీ ఈ రోజున ఆ కృప మనకిచ్చాడు. హల్లెలూయా. ఎటువంటి కృపనిచ్చాడు తెలుసా? ఎలీషాకు లేని కృపను మనకిచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఆ రోజున ఎలీషాకు దేవుడు వచ్చి, ఆత్మదేవుడు వచ్చి కార్యం చేసి వెళ్ళిపోయేవాడు. ఈ రోజున ఆత్మదేవుడు వచ్చి మనలోనే ఉంటాడు, ఎక్కడికి పోడు. హల్లెలూయా. మనం నిత్యం నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్క దాంట్లో మనల్ని బలపరుస్తాడు. ఎలాగ నడిపించాలో, ఎవరితో ఎలాగ మాట్లాడాలో, ఎలాగ ఏం చేయాలో, ఎలాగ అద్భుతాలు జరగాలో, ఎలాగ ఆశ్చర్యకార్యాలు జరిగించాలో ఆయన మనలో నిత్యం నడిపించే నావికుడుగా. ఉదయం బిడ్డ ఎప్పుడు నేను ఎవరికన్నా అడిగినప్పుడు చెప్తా ఉంటాను, యేసయ్యకు మనకు ఆయన మొత్తము ఆయన డ్రైవర్. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఇటు తిరగంటే ఇటు తిరుగుతా, అటు తిరగంటే మనము ఓన్లీ స్టీరింగ్ అంతే. హల్లెలూయా. ఆయన తిప్పే డ్రైవర్ ఆయన అంత. హల్లెలూయా. బస్సు ఎట్ట పోవాలో, కారు ఎట్ట పోవాలో ఆయనే డ్రైవ్ చేస్తాడు. హల్లెలూయా. అయితే నువ్వు యేసయ్యకి చేయందిస్తే యేసయ్య నిన్ను శక్తివంతంగా వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకి చేయందిస్తే యేసయ్య అద్భుతాలు జరిగించడం ప్రారంభించబడతాయి. లోరా బారా షంట లారా ఇక్కడ. అయితే నువ్వేం చేయాలి తెలుసా? యేసయ్య కొరకు నువ్వు నిలబడాలి. యేసయ్య దగ్గర నమ్మకంగా ఉండాలి. యేసయ్య కొరకు నువ్వు జీవించేటువంటి జీవితము నమ్మకమైనదిగా నువ్వు చూపించేటువంటి బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. యేసయ్యకు నువ్వు నమ్మకత్వాన్ని చూపిస్తే ఆయన నమ్మకత్వం ఏంటో నీ పట్ల చూపిస్తాడు. హల్లెలూయా. ఆయన గొప్పతనం ఏంటో నువ్వు చూడాలి అని అంటే ఆయన దగ్గర నువ్వు నమ్మకంగా నడువు. హల్లెలూయా. లో రాబా.